అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీడియోలో మనం డెంగ్యూ ఎలా వస్తుంది, డెంగ్యూలో వచ్చే లక్షణాలు ఏంటి తెలుసుకున్నాము. ఈ వీడియోలో డెంగ్యూ పేషెంట్ ఏమేమి ఆహారం తీసుకోవాలనేది తెలుసుకుందాం. ముఖ్యంగా హైడ్రేషన్ అండి, వాటర్, ఓఆర్ఎస్, మజ్జిగ, ఇలా ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది డెంగ్యూ పేషెంట్. ఇంకా విటమిన్ సి రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి వీళ్ళు. విటమిన్ సి తీసుకోవడం ద్వారా ప్లేట్లెట్స్ అనేవి పెరుగుతూ ఉంటుంది అనమాట. విటమిన్ సి దేంట్లో ఉంటుందంటే కివీ ఫ్రూట్, పపాయ ఫ్రూట్, ఇంకా జామ పండు, ఇంకా డ్రాగన్ ఫ్రూట్, ఆరెంజెస్, వీటిలో మనకి విటమిన్ సి అధికంగా ఉంటుంది. అలాగే పాలకూర, వీటిలో కూడా విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇవన్నీ లిక్విడ్ ఫామ్లో అయినా తీసుకోవచ్చు, ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా వాటర్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది డెంగ్యూ పేషెంట్. ఇంకా ఈజీగా అరుగుదల ఈజీగా అరుగుదల అయ్యే ఫుడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా డెంగ్యూ రాకుండా ఏమేమి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి అంటే ముఖ్యంగా నీరు నిల్వ ఉంచకుండా చూసుకోవాలన్నమాట. ఇళ్ళల్లో అంటే కూలర్స్లో, ఫ్రిడ్జ్లో, చెట్లల్లో ఇలా నీరు నిల్వ ఉంచితే ఏమవుతుందంటే అక్కడ దోమలు అనేవి బ్రీడింగ్ చెందుతాయి, దోమలు ఎక్కువైపోతూ ఉంటాయి. సో అవన్నీ ఎప్పటికప్పుడు శుభ్రంగా చూసుకోవాల్సి ఉంటుంది. ప్లాస్టిక్ బాటిల్స్ తాగేసి పడేస్తూ ఉంటారు ఎక్కడ పడితే అక్కడ, వాటిలో కూడా దోమలు అనేవి ఎక్కువగా బ్రీడింగ్ చెందుతూ ఉంటుంది. సో అవన్నీ ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా రిపెలెంట్స్ వాడుకోవాలి, మస్కిటో రిపెలెంట్స్ అంటే ఆల్ అవుట్స్, ఇంకా మస్కిటో నెట్ అవన్నీ వాడాల్సి ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ముఖ్యంగా వాళ్ళకి ఫుల్ హ్యాండ్స్ వేయడము, డ్రెస్ నీట్గా కవర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా డెంగ్యూని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.